ఒక అందమైన తోటలో అనేక రకాల పూలు ఉన్నాయి. అందులో ఒక చిన్న తెల్ల రంగు మల్లెపువ్వు కూడా ఉంది. తోటలోని గులాబీ, రోజా, లిల్లీ, సన్ఫ్లవర్ వంటి పువ్వులన్నీ రంగురంగులుగా మెరిసిపోతూ తమ సౌందర్యంతో అందరినీ ఆకర్షించేవి. అయితే మల్లెపువ్వు మాత్రం కొద్దిగా కృంగిపోయి ఉండేది. అది తనకు రంగు లేకపోవడం వల్ల తాను అందంగా లేనట్టుగా భావించేది. నేను రంగు లేని పువ్వును, నన్ను ఎవ్వరూ గమనించరేమో అని బాధపడేది. ఒకరోజు ఓ చిన్నారి ఆ తోటకు వచ్చింది. రంగురంగుల పూలన్నింటినీ చూసి ఆనందించింది. కాని చివరికి మల్లెపువ్వును చూడగానే వెంటనే దానిని ఎంచుకుని, ఇదే నాకు ఇష్టమైన పువ్వు, దీని పరిమళం అద్భుతంగా ఉంది అంటూ సంతోషంగా తీసుకెళ్లిపోయింది. ఆ రోజు మల్లెపువ్వుకు ఒక గొప్ప బోధన జరిగింది. అందం కేవలం రంగుల్లో ఉండదు, మన ప్రత్యేకతే మన అసలైన అందం. నీతి: బాహ్య అందానికి మాత్రమే కాదు, మన నిజమైన విలువ మన ప్రత్యేకతలో ఉంటుంది.
Please do subscribe our channel and please like, share, comment.